హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే రాగి పిండితోనైతే మనం దోశలు అయితే వేస్తున్నాము. ఎలా వేసుకోవాలి ఇప్పుడు చూసేద్దాం. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ముందుగా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోతాం. ఈ కప్పుతో నేనైతే రాగి పిండిని అయితే తీసుకున్నాను. సేమ్ ఇదే కప్పుతో నేను గోధుమ పిండి అయితే తీసుకున్నాను. కప్పు గోధుమ పిండి వేసుకొని కప్పు రాగి పిండి వేసుకోవాలి. జాగ్రీ బెల్లం తురుమండి ఇది. ఈ జాగ్రీ బెల్లం తురుముని ఇందులోనైతే వేసుకోవాలి. కప్పు రాగిపిండి, కప్పు మైదా, కప్పు బెల్లం వేసుకోవాలి, బెల్లం తురుము. ఇప్పుడు దానిలోకి చిటికెడు వంట సోడానైతే వేసుకోవాలి. ఇప్పుడు ఈ కప్పుతో నీళ్ళు పోసుకోవాలి. మనం దోశ బ్యాటర్ ఎలా ఉంటుందో అలా అయితే కలుపుకోవాలి పిండి అనేది. మనం దోశలకు ఎంత బాగా అయితే కలుపుకుంటామో అదే విధంగా దీన్ని కూడా కలుపుకోవాలి. అప్పుడే చాలా బాగా వస్తాయి దోశలు ముక్కలు అవ్వకుండా. బెల్లం కరిగినంత వరకు కూడా బాగా కలుపుకోవాలి. చాలా హెల్దీ అండ్ టేస్టీ కూడా. ఎందుకంటే మనం ఇందులో రాగి పిండి వేస్తున్నాము, గోధుమ పిండి, బెల్లం వేస్తున్నాం కాబట్టి అసలు చాలా అంటే చాలా హెల్దీ ఇది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఈవినింగ్ స్నాక్స్కి. చిన్నపిల్లలు పెద్దవాళ్ళు కూడా తినొచ్చు, ఇష్టపడతారు కూడా దీన్ని తినడానికి. ఎందుకంటే పిల్లలు తినడానికి కూడా ఇందులో బెల్లం వేసాం కాబట్టి స్వీట్ ఉంటుంది కాబట్టి చాలా ఈజీగా తినేస్తారు. బాగా కలుపుకోవాలి. ఇలా దోశ పిండిలాగా ఇలా చిక్కగా కలుపుకున్న తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి. చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుంటే బెల్లము స్వీట్నెస్ అనేది ఇంకొంచెం పెరుగుతుంది, ఇంకా టేస్ట్ కూడా బాగుంటుంది. కొంచెం ఎప్పుడైనా బెల్లంతో ఏమైనా చేసినప్పుడు కొంచెం సాల్ట్ వేస్తే అది చాలా బాగా వస్తుంది. ఇలా కలిపిన పిండిని ఒక 2 నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాం మూత పెట్టుకుని. ఇప్పుడు దోశలు వేసుకునే పెంకుని ఇప్పుడు హీట్ చేసుకుందాం. ఇప్పుడు మనం దోశలు వేసుకునే పెనాన్ని అయితే ఇప్పుడు వేడి చేసుకోవాలి బాగా. ఇది బాగా హీట్ ఎక్కిన తర్వాత మనం అయితే ఇప్పుడు దోశల్లాగా అయితే చిన్న చిన్న దోశల్లాగా అయితే వేసుకోవాలి. ఇలా వేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అయితే ఈ దోశలు కొంచెం ఎక్కువనే పడుతుంది, ఎక్కువనే వేసుకోవాలి ఆయిల్ అయితే. ఇలా వేసుకున్న దోశల్ని లేడీస్కి అయితే చాలా బెనిఫిట్ అండి. ఎందుకంటే మనకి ఎక్కువగా రాగిపిండి బెల్లంతో మనం అయితే ఇలా అయితే దోశల్లాగా అయితే వేసుకొని తినొచ్చు. ఇంకా మళ్ళీ దోశ పిండితో ఇలా రాగిపిండి బెల్లంతో అయితే మా దగ్గర అయితే రాగిపిండి తోప అయితే అంటారు అండి. ఇక్కడ ఏమంటారు అయితే నాకైతే తెలియదు. మేమైతే రాగిపిండితో తోప చేసాము అనేసి అంటాము. ఇలా దోశలు కూడా వేసుకోవచ్చు, అలా కూడా చేయొచ్చు. నెక్స్ట్ టైం ఆ వీడియో కూడా చేస్తాను. అంతేనండి. ఇలా కనుక చేసుకొని తింటే లేడీస్కి అయినా పిల్లలకైనా సరే ఎలాంటి నడుము నొప్పులు ఏమి కూడా రావండి. ఎందుకంటే ఇప్పుడు తినే తిండి వల్ల అయితే చాలా మందికి బ్యాక్ పెయిన్ అనేది అయితే వస్తుంది. ఇలా చేసుకుని తింటే మాత్రం బ్యాక్ పెయిన్ అయితే రాదు. ఇది ఒకవైపు ఇట్లా బ్రౌన్ కలర్లో వేగిన తర్వాత మనము ముందు పక్కకైతే అలా వదిలిపెట్టకూడదండి. ఇలా మాట మాటకి ఇలా అయితే టర్న్ చేస్తూ ఉండాలి. అప్పుడు అది బాగా అయితే ఉడుకుతుంది. ఇప్పుడు ఇంకో దోశ అయితే వేసుకుందాము.
ఇలా అయితే ఒక నిమిషం ఉడికిన తర్వాత టర్న్ చేస్తూ ఉండాలి ఒక 3 టైమ్స్ అట్లా. అలా చేసిన తర్వాత మనం రాగి పిండి అండ్ గోధుమ పిండి వేసాం కాబట్టి అది అనేది బాగా ఉడుకుతుంది. లేకపోతే కొంచెం పచ్చివాసన అనేది వస్తుంది. రాగి పిండి ఎంత బాగా వేగితే అంత బాగా వస్తుంది. ఈజీ అండ్ టేస్టీ అండి రాగి పిండితో ఇలా దోశలు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చో మీకు బాగా నచ్చితే కామెంట్ చేయండి, షేర్ చేసి లైక్ చేయండి. నా